Hi friends, good morning. ఈరోజు నేను టూ ఇయర్ రింగ్స్ గోల్డ్వి two years ear rings తెచ్చుకున్నాను. అవి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. ఇవి సనా జ్యువెలర్స్ అని చెప్పి ఆ షాప్లోంచి తెచ్చుకున్నాను. చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ సెట్ వచ్చి ఇవి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ సెట్ సెట్ స్టోన్స్ వచ్చాయి. స్టోన్ ఐటెం తీసుకోకూడదులే కానీ బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. ఫస్ట్ ఐటెం వచ్చి ఇది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి. సెకండ్ ఐటెం వచ్చి బుట్టాలు ఫ్రెండ్స్. కొంచెం హెవీగా ఉన్నాయి, పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇవి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో ఇవి గోల్డ్లో చేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, అవే చేపించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ మోడల్ ఫ్రెండ్స్. చాలా డేస్ తర్వాత చేపించుకున్నాను. నాకు ఉన్నాయిలే కానీ చిన్న సైజులో ఉన్నాయి. శారీస్ మీద కొంచెం హెవీగా ఉంటే బాగుంటాయని చెప్పి ఈ మోడల్లో చేపించుకున్నాను ఫ్రెండ్స్. బాగున్నాయా? బాగుంటే నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.